పల్నాడు జిల్లా కొండవీడు ఫెస్ట్ వైభవంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి పెమ్మసాని, ఎంపీ లావు కృష్ణదేవరాయలు, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు, కలెక్టర్ కృతికా శుక్లా, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఫెస్ట్ లో విద్యార్థులు, స్థానికులు ఆకట్టుకునే సాంస్కృతిక కార్యక్రమాలను ఆస్వాదించారు. కొండవీడు ప్రాంతం ఆహ్లాదకరమైనదని పెమ్మసాని చెప్పారు. మెలికలు తిరిగిన ఘాట్ రోడ్డు, ఎండిపోకుండా ఉండే మూడు చెరువుల నిర్మాణం ప్రత్యేకతను ఇచ్చిందని తెలిపారు. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని ఎంపీ లావు కృష్ణదేవరాయలు తెలిపారు. జూ ఏర్పాటు చేయడం వంటి పర్యాటక అభివృద్ధి అవకాశాలను పరిశీలిస్తున్నట్టు తెలిపారు.
సెవెంత్ అండ్ ఎయిత్ ఫెబ్రవరి చాలా గ్యాప్ తర్వాత పెట్టడం జరుగుతుంది. దీని ముందు టూ థౌజండ్ నైన్టీన్లో పెట్టిన ఫెస్టివల్ కూడా నేను టూరిజం డిపార్ట్మెంట్ తరఫున అటెండ్ అయ్యాను. ఇది సార్ రెండోసారి నేను ఈ ఫెస్టివల్ అటెండ్ చేయడం, ఏర్పాటు చేయడం అసలు ఈసారి మొత్తం. దీని గురించి చెప్పాలంటే సంక్రాంతి ముందు ఎమ్మెల్యే గారు ప్రత్తిపాటి పుల్లారావు గారు కాల్ చేసుకుని ఈసారి తప్పకుండా కొండవీడు ఫోర్ట్ టూరిజం డెస్టినేషన్ గా అందరికి పరిచయాలు చేయాలంటే ఫెస్టివల్ పెట్టాలి అని చెప్పి, అప్పటి వరకు మనకి ఏం శాంక్షన్ లేదు డిస్ట్రిక్ట్ ఫెస్టివల్ గా, ఇది ఏమి టూరిజం డిపార్ట్మెంట్ నుంచి ఫండింగ్ లేదు. కానీ ఆ నినాదంతో తప్పకుండా ఈ ఫోర్ట్ అందరికీ పరిచయం అయ్యేలాగా, మన వీరత్వానికి ఇది సజీవ సాక్షి కాబట్టి అందరికీ దీని గురించి చెప్పాలి అంటే ఈ ఫెస్టివల్ పెట్టాలి అనే నినాదంతో నిరంతరం గత మూడు వారాల నుంచి స్టాఫ్ అందరూ, సార్ టీం అందరూ పని చేస్తున్నారు.
మొన్ననే పుల్లారావు గారు ఎడ్ల పందాలు చేశారు, చాలా పెద్ద ఎత్తున చేశారు. ప్రతిరోజు నలభై యాభై వేల మంది తక్కువ కాకుండా అక్కడ చూడటం జరిగింది. అది ఒక అక్కడ రైతుల్ని అక్కడ రైతుల్ని తీసుకురావటం జరిగితే ఇక్కడ ఈ కార్యక్రమం పెట్టి విద్యార్థులను తీసుకుని వచ్చి చరిత్ర గురించి తెలియజేసే కార్యక్రమం ఈరోజు పుల్లారావు గారు చేస్తా ఉన్నారు. భారతదేశం గురించి మాట్లాడితే పెద్దవారు చెప్పేది ఇది ఒక మెల్టింగ్ పాయింట్ ఆఫ్ సివిలైజేషన్ అని భారతదేశం గురించి చెప్తారు. అంటే ఎన్నో సంవత్సరాలు కాదు, వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు పుడికతో ఇక్కడ జరుగుతున్నది కానీ కానీ దేశం మొత్తం చూడాల్సిన అవసరం లేదు, రాష్ట్రం చూడాల్సిన అవసరం లేదు. మన జిల్లాకు వచ్చి చూస్తే కూడా కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఇక్కడ ఉంది. ఇక్కడ మనం మాట్లాడుకుంటా ఉన్నాం కొండవీటి గురించి. ఏడు ఏడు వందల ఏడు వందల నుంచి ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర ఇక్కడ.
మా శ్రీనివాసరెడ్డి గారు చెప్పినప్పుడు ఒక రెడ్డి రాజులు గారు, కాకతీయులు గాని, మహమ్మదీయులు గాని, శ్రీకృష్ణదేవరాయలు గాని అందరికీ సంబంధించినటువంటి కొండ ఈ కొండవీటి కోట.
అందుకనే దీన్ని అందరూ కలిసి దీన్ని అభివృద్ధి చేయాలి. నలభై కోట్లతో ఘాట్ రోడ్ ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. ఎలక్ట్రిసిటీ కలర్ లైటింగ్ కి నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఇచ్చారు. కొండవీడు డెవలప్మెంట్ కి ఇరవై కోట్లు ఇచ్చారు. తర్వాత ఖాతా పనులు ఆగిపోయినాయి, అంతలో గవర్నమెంట్ మారిపోయింది.